హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. పరగడుపున ఈ డ్రింక్ తీసుకుంటే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. మనం ఈ డ్రింక్ని అల్లంతో తయారు చేస్తున్నాం. అల్లంలో ఎన్నో పోషకాలు మన శరీరానికి అవసరమయ్యే విధంగా ఉంటాయి. అల్లం నీటిని ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగితే జీర్ణశక్తి నుంచి అధిక బరువు, డయాబెటీస్ వంటి ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చు. మనం ప్రతిరోజు అల్లం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. కూరల్లో, ఉప్మాల్లోనూ వాటిల్లోనూ వేస్తూనే ఉంటాం. కూరల్లో ఎక్కువగా అల్లం వేస్తాం. అలాగే ఉప్మాల్లో కూడా వేయటం వలన వంటకు రుచి రావటమే కాకుండా ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ అల్లం నీటిని మనం ఉదయం పరగడుపున తాగితే జీర్ణ ప్రక్రియ బాగా సాగుతుంది. అల్లం శుభ్రంగా కడిగి పై తొక్క తీసేసి మనం ఉపయోగించాలి. అల్లంలో చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్ నొప్పులతో బాధపడే వారికి చాలా మంచి ఉపశమనం కలిగిస్తుంది. అల్లంలో ఉండే ప్రత్యేక గుణాలు మంట, కండరాల నొప్పులను తగ్గిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే తాపజనక పరిస్థితులకు సహజ నివారణగా పనిచేస్తుంది. శరీరంలో ఇమ్యూనిటీ పెంచడానికి సహాయపడుతుంది. చూసారుగా, అల్లంని ఈ విధంగా పై తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఆ తర్వాత నీటిని పోయాలి. ప్రతిరోజు ఉదయం పరగడుపున అల్లం నీటిని తాగితే శరీరంలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఎందుకంటే అల్లంలో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ నిరోధించడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అల్లంలో శోథ నిరోధక లక్షణాలు ఉండటం వలన ఇన్ఫెక్షన్ ప్రమాదాన్ని తగ్గించడంలో కూడా సహాయపడతాయి. దీంతో శరీరం మొత్తం ఇమ్యూనిటీ మెరుగయ్యి ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటుంది. ఈ విధంగా నీటిని పోసిన తర్వాత పొయ్యి మీద పెట్టి దాదాపుగా 7 నుంచి 10 నిమిషాల పాటు తక్కువ మంటలో ఉంచి మరిగించాలి. అప్పుడు అల్లంలో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. ఈ నీటిని తాగడం వలన అధిక బరువు సమస్య ఉన్న వారికి మంచి ఫలితాన్ని అందిస్తుంది. ఉదయం ఖాళీ కడుపుతో తాగడం వలన జీర్ణ ప్రక్రియ బాగా సాగి తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవటానికి సహాయపడి బరువు తగ్గటానికి సహాయపడుతుంది. ఈ విధంగా మరిగిన నీటిని ఒక గ్లాసులో వడగట్టాలి. అల్లం తీసుకుంటే జీర్ణ ప్రక్రియ బాగా మెరుగుపడుతుంది. జీర్ణ సంబంధ సమస్యలు దూరం కావాలంటే అల్లం వాడాలి. మనం వడగట్టిన ఈ నీటిలో అరచెక్క నిమ్మరసం పిండాలి. నిమ్మలో ఉన్న లక్షణాలు కూడా మనకు ఎన్నో సమస్యలకు చెక్ పెడతాయి. జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేస్తుంది. అధిక బరువు తగ్గించడానికి కూడా సహాయపడుతుంది. నిమ్మలో ఉన్న పోషకాలు శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగిస్తాయి. ఇక ఆ తర్వాత అర స్పూన్ తేనె వెయ్యాలి.
తేనెలో ఉన్న లక్షణాలు కూడా మనకు చాలా రకాలుగా సహాయపడతాయి. తేనెలో ఉన్న లక్షణాలు తక్షణ శక్తిని అందిస్తాయి. ఈ విధంగా అర స్పూను తేనె వేసి బాగా కలపాలి. ఈ డ్రింక్ని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉదయం పరగడుపున తాగాలి. ఈ విధంగా తాగటం వలన గ్యాస్ట్రిక్ సమస్యలు తొలగిపోవటమే కాకుండా డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. అధిక బరువు సమస్య నుంచి బయటపడవచ్చు. జింజరాల్, షోగోల్స్ అనే సమ్మేళనాలు అల్లంలో ఉండటం వలన ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలుగా పనిచేసి జీర్ణ వ్యవస్థ పనితీరు బాగుండేలా చేస్తుంది. దాంతో మనం తీసుకున్న ఆహారం కూడా బాగా జీర్ణం అవుతుంది. మన జీర్ణ వ్యవస్థ బాగా ఉంటే మన ఆరోగ్యం బాగున్నట్టే అని మనం భావించాలి. జీర్ణ వ్యవస్థ తేడాగా ఉందంటే మనం అలర్ట్ అవ్వాల్సిన సమయం ఆసన్నమైందని మనం గుర్తించాలి. చూసారుగా, ఈ అల్లం నీటిని ఉదయం సమయంలో తాగాలి. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తాగితేనే మంచిది. ఈ నీటిని గోరువెచ్చగా ఉదయం సమయంలో తాగి ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.